పండిన ప్రతి ఒక్క పంటని సీసీఐ వరకు కొనుగోలు చేయండి. అలాగే ముంతా తుఫాను వల్ల 12 క్వింటాలు పంట వస్తున్న పంట కేవలం 3 క్వింటాలు 4 క్వింటాలు పరిమితమై.
ఏది ఏమైనా ఇది రైతు పక్షపాతి ప్రభుత్వం. ప్రకృతి వైపరీత్యం వచ్చిన దృష్ట్యా రైతులు నష్టపోయారు. ఇదే మిషన్లు తయారు చేసేది కాదు. పండించిన రైతు కష్టాలు తెలుస్తాయి. సీసీఐ బయటకు ఏం తెలుస్తాయి?
వీళ్ళు ఓపెన్ చేయగానే అయిపోతుంది. రైతులు అసలు రైతులకు వచ్చేలకి అర్థం కాని పరిస్థితిలో వాళ్ళు కొనుక్కుంటారు.
ఎందుకట్లా? అందుకనే స్లాట్ సిస్టంలో ఇబ్బంది పెట్టే రైతుల్లో
ఓపెన్ చేయగానే 5 నిమిషాల్లో, 9 నిమిషాల్లో, 10 నిమిషాల లోపు అయిపోతుంది.
సార్ ఎగ్జాంపుల్ నిన్న వచ్చేసరికి నిన్న సాయంకాలం 4:30కు ఒక స్లాట్ ఓపెన్ అయిందండి. నాది ఉన్నవా ఉన్న టైంలో వాళ్ళు మెసేజ్ పెట్టారు, ఒక 10 నిమిషాల స్లాట్ ఓపెన్ అవుతుంది అని. రైతులు పని మొత్తం పక్కన పెట్టుకొని అది చూస్తున్నారు. విత్ ఇన్ సెకండ్స్లోనే మా మర్రిపాలెం ఇది ఉంది, విత్ ఇన్ సెకండ్స్లోనే అయిపోయింది. అసలు ఉన్నట్లా అతి కష్టం మీద దీన్ని బుక్ చేసుకున్నాం. ఇంకా
రోజుకి ఎన్ని క్వింటాల్కి ఇస్తున్నారు
ఇక్కడ ఈ ఫ్యాక్టరీ 1200 క్వింటాలు, 1200 పర్ డే.
పర్ డే? అక్కడ ఎన్ని ఫ్యాక్టరీలు మొత్తం పేటలో?
అక్కడ 1400. ఐదు ఫ్యాక్టరీలు.
పేట వరకు
చిలకలూరుపేటకి రెండే సార్,
చిలకలూరుపేట రెండు, నర్సాపేట కింద మూడు ఉంది.
నర్సాపేట మాకెందుకు, ఇక్కడ సంగతి చెప్పు.
ఇక్కడదే మనకు కావాల్సింది.
అంటే నర్సాపేటకి ఎలాంటి అయినట్లు కూడా మా వాళ్ళు దేవచ్చా?
అదే డిస్ట్రిక్ట్ మొత్తం ఎక్కడైనా అరవై తెచ్చుకోవచ్చు.
ఈ ఐదింట్లో ఏడైంది దేవచ్చు. రోజు 5 మిల్లులు 5 12 6,000 క్వింటాలు కొంటున్నారా? మరి 6,000 కొంటే నీకు ప్రెజర్ ఉండటానికి వీలు లేదే.
లేదు, ఇప్పుడు దాకా కొన్ని మొత్తం 16,000.
ఇప్పటి వరకే స్టార్ట్ చేసింది ఎన్ని రోజులు మనం?
24th start చేస్తాం.
ఎన్ని రోజులు అయింది ఇప్పటికి?
15 డేస్.
15 డేస్లో ఎంత కొన్నారు మొత్తం? రోజుకు 6,000 కొంటే అసలు మా దాకా రారు మీరు. ఏమయ్యా, రోజుకు 6,000 కొంటే అసలు మా దాకా ఎందుకు వస్తారు రైతులు?
శంకరు
6,000 కొంటే అసలు నీకు 3 రోజులకే కనపడరే.
రెడీ పెట్టుకోవాలి అన్నీ.
ఇది కూడా 16 కొన్న దాంట్లో కూడా ఇతర జిల్లాల్లో నుంచి వచ్చి ఇక్కడ అమ్మి కొనుక్కున్న వాళ్ళు, అమ్మిన వాళ్ళు ఉన్నారు. మనవి కాక
చిలకలూరుపేట కింద 18,000 క్వింటాలు కొన్నాం సార్. చిలకలూరుపేట సెంటర్ కింద
చిలకలూరుపేట సెంటర్లో
సార్ ఎగ్జాంపుల్ స్లాట్ సిస్టమ్ చదువుకున్న జనాలకు అసలు ఎవరికి అర్థం కావట్లేదు.
18,000 క్వింటాలు కొన్నాం. నర్సరావుపేట సెంటర్ కింద 21,000 క్వింటాలు కొన్నాం.
ఉండండి ఒక నిమిషం.
చిలకలూరుపేట సెంటర్ కింద 18,000 క్వింటాలు కొన్నాం. నర్సరావుపేట సెంటర్ కింద 21,000 క్వింటాలు కొన్నాం. మొత్తం 40,000 క్వింటాలు కొన్నాం.
ఎన్ని రోజులు అయింది ఇప్పటికి?
15 డేస్.
40,000. నువ్వు 6,000 కొంటే 95 కొనాలి 15 రోజులు. మరి 6,000 కొంటావు కదా. 6,000 కొంటే
15 రోజులు అంటే మన వర్కింగ్ డేస్ వచ్చి 5 డేస్ వస్తుంది. Week 5 days, 5 5 10 days.
ఇప్పటికైంది 10 రోజులైనా, 10 రోజులైనా 60 కొనాలిగా, 40 కొనాలి.
10 రోజులు.
దాంట్లో బయట వాళ్ళే వస్తారు. అదే స్టేట్ మీదకి ఎక్కడి నుంచి అయినా రావచ్చు.
అంటే ఆన్లైన్లో వాళ్ళకు కూడా స్లాట్ వస్తుందా?
వస్తుంది.
మంది ఇప్పుడు ఈ స్లాట్ ఓపెన్ అవుతుంది సార్.
ఓపెన్ అవుతుంది.
వాళ్ళవి కూడా మనకు అవుతాయి.
స్లాట్ బుకింగ్ ఇస్తే అప్పుడు మనం అనుకున్న టార్గెటే వస్తారు. దాంట్లో రిజెక్ట్ అయ్యేవాళ్ళు అన్ని పోను ఆ 1200 క్వింటాలకే వస్తుంది అన్నమాట. వీళ్ళు రోజు 5 మిల్లులు 6000 క్వింటాలు కొంటే అసలు మనకు ప్రెజర్ ఉండదు. జిఎంతో మాట్లాడి 30% ఎక్స్ట్రా ఇవ్వమనండి, ఆ 1200 క్వింటాల్లోనే సెట్ అవుతారు. స్లాట్ రిజర్వేషన్ ప్రాబ్లం పోతే మనకి 5 డేస్ తోటి కవర్ అయిపోతుంది. రోజుకు 5 మిల్లులు 5 12 6000 క్వింటాలు కొంటే అసలు నా దాకా మీ దాకా కూడా పని లేదు. ఇక వారం రోజులు అయిపోద్ది ప్రెజరు. ఒక్కసారి ఇమీడియట్ రిజాల్వ్ చేయం ఇది. Okay okay.
ఈ పత్రిక చాలా పత్రిక.
దీనికేంటి రమేష్?
రమేష్ గారు.
అటే అటు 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 అయిపోయింది. నేను తీయటానికి కావాలి.
నాకున్నది ప్రెషర్ నాకు వేరేగా ఉంది.
సార్, మీరు సెంటర్ ఆపేసేయండి, మేము రావు కానీ బళ్ళు ఆపేసి చెప్పండి. మీరు ఆపేసేయండి, ఇంకా కొనబాగండి. ఇక్కడ కొన్నా ఊరుకోము.
లెటర్ ఏం రాలేదు.
ఈ క్వాలిటీ ఏమండి? ఎంత ఎంత పడింది రైతు?
సార్, 350 రూపాయలు పైసలు ఎటుపోతుంది సార్?
ఏం చేయాలి ఇది?
77.50 రేట్ వేస్తున్నారు 8100కి. మరి 350 రూపాయల రేట్ ఎటుపోతుంది?
అలా చేంజ్ చేయాలి. గవర్నమెంట్ ఉంది మా రైతులకి. ఇక్కడ రాదండి, ఎందుకంటే ఇంతకంటే తక్కువ క్వాలిటీ వచ్చింది. మీరు కొంటే కొనండి, సెంటర్ పూజాకండి.
ఈ క్వాలిటీ కదా సార్, 77.50 వేస్తుంది. ఇంక 350 రూపాయలు వస్తున్నాయి కదా పైసలు.
సెంటర్ మొత్తం మీరు మొత్తం బిల్లు మొత్తం బాయ్కాట్ చేస్తాం. ఒకసారి వెనకపోయిందంటే టికెట్ నా అవతల పోతున్నాయి.
రిజెక్ట్ చేస్తే రైతుకు.
ఈరోజు గౌరవ శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు శ్రీ Pratipati pullaRao గారి యొక్క నేతృత్వంలో ఈరోజు చిలకలూరుపేట పత్తి కొనుగోలు కేంద్రాన్ని ఈరోజు విజిట్ చేయడం జరిగింది. శాసనసభ్యుల వారికి గత 10 రోజులుగా గ్రామాలకు పర్యటనకు వెళ్ళినప్పుడు అక్కడ రైతాంగం ప్రతి ఒక్కరు కూడా సిసిఐ వారు పత్తి కొనుగోలుని ఎక్కువ కొనుగోలు చేయట్లేదని ఎమ్మెల్యే దృష్టికి తీసుకురావడం జరిగింది. పత్తిని తేవడం ఒక ఎత్తు అయితే పత్తిని రిజెక్ట్ చేయడం కూడా రైతులకు చాలా ఇబ్బందిగా ఉంది. పత్తిని కొనుగోలు కేంద్రాలకి తీసుకెళ్లేటప్పుడు క్రమంలో వీరు వారు పత్తిని ఎప్పుడైతే డేటాను ఎంటర్ చేసుకోవాలనేది కూడా కేవలం 2 నిమిషాల్లోనే ఆ డేటా ఆగిపోతుంది. మాకు మాన్యువల్గా సచివాలయాల్లో మేము కొనుగోలు కేంద్రాలకి తీసుకెళ్లే విధంగా మాకు చేయమని చెప్పి ఎమ్మెల్యే Pratipati pullaRao దృష్టికి తీసుకురావడం జరిగింది. ఆ క్రమంలో మన శాసనసభ్యులు Pratipati pullaRao గారు మన ముఖ్యమంత్రి వర్గంగా కలిసి చిలకలూరుపేటలో అదేవిధంగా రైతులు పడుతున్నటువంటి సమస్యల దృష్టికి నేను ముఖ్యమంత్రి దృష్టికి తీసుకోవడం జరిగింది. అదే క్రమంలో ఈరోజు పత్తి కొనుగోలు కేంద్రానికి రావడం జరిగింది. ఇక్కడ ఉన్న రైతాంగంతో రమేష్ గారితో కూడా ఈరోజు మాట్లాడడం కూడా జరిగింది. ఇక్కడ ఉన్న సమస్యల్ని కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళడం కూడా జరిగింది. ప్రతి సమస్యని పరిష్కరించే దిశగా ఇక్కడ ఉన్నటువంటి కూటమి ఎమ్మెల్యే Pratipati pullaRao గారు ఆ రైతుల పక్షాన పోరాడడం కూడా జరుగుతుంది. ముఖ్యంగా సిసిఐ వారికి ఇక్కడ మా కూటమి తరపున మేము విన్నవించుకున్న ఒక్కటే, పండిన ప్రతి ఒక్క పంటని సీసీఐ వరకు కొనుగోలు చేయండి. అసలుగే మొంథా తుఫాను వల్ల 12 క్వింటాలు పండవలసిన పంట కేవలం 3 క్వింటాలు 4 క్వింటాలు పరిమితమై ఆ పంట కూడా క్వాలిటీ క్వాంటిటీ రెండు కూడా తగ్గడం జరిగింది. దీన్ని రైతాంగం యొక్క దృష్టిలో పెట్టుకొని సీసీఐ వారు కూడా దీన్ని కొనుగోలు చేయాలని ఈ సభాముఖంగా మేము తెలియజేసుకున్నాం.
ఇటీవల మోందా తుఫాను వల్ల కానీ అధిక వర్షాల వల్ల కానీ కొంత క్వాలిటీలో ఒక 5% డిఫెక్ట్ ఉంది.
ఈ పెద్ద ఆయన ముందు పని కొద్దిగా.
కానీ రైతులు కూడా ఏమంటున్నారు, 5% డిఫెక్ట్ ఉంది కాబట్టి దాంట్లో ఎంత కౌడి గుడ్డికాయ వస్తుంది, ఎంత మీకు నష్టం జరుగుతుందో లెస్ చేసి కొనుగోలు చేయమని రైతులు కోరుతా ఉన్నారు.
దింపాలన్న లోవర్ ఇంకా దింపాలి.
కానీ కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ఆదేశాల మేరకు వీళ్ళేమో మాకు అటువంటి ఆదేశాలు లేవు, మేము రిజెక్ట్ చేస్తున్నామని చెప్తున్నారు. దీనివల్ల రైతులు పూర్తిగా అసంతృప్తిగా ఉన్నారు, బాధపడుతున్నారు. వచ్చిన పత్తిని మళ్ళా వెనక్కి తీసుకెళ్లాలంటే చాలా ఖర్చుతో కూడుకున్న పని, పరువు ప్రతిష్టకు సంబంధించినటువంటి పని కాబట్టి రేటు తగ్గించైనా కేజీలు ఎలవెన్స్ తీసుకోనైనా కొనుగోలు చేయమని రైతులు కోరుతా ఉన్నారు. దీన్ని ఇక్కడ ఉన్నటువంటి బయర్ రమేష్ గారు మాకు ఆదేశాలు లేవంటున్నారు. అందుకనే కలెక్టర్ తోటి మాట్లాడాను. కలెక్టర్ గారు వెంటనే జీఎం గారితో మాట్లాడి కొంతమేరకు నిబంధనలు సడలింపు ప్రయత్నం చేస్తామని చెప్పారు. కలెక్టర్ గారు కూడా ఎంత కౌడి వస్తుందో అంత లెస్ చేసి కొనమని కూడా బయర్ రమేష్ గారి పర్చేజ్ ఆఫీసర్ కూడా చెప్పారు.
అన్న ఐడి కింద కొంచెం.
స్పాట్లోనే మాట్లాడటం కూడా జరిగింది. నిన్నటి వరకు కొన్ని మిల్లులు 5 రోజులు, కొన్ని మిల్లులు 3 రోజులు మాత్రమే కొనుగోలు చేస్తుంటే నిన్న కలెక్టర్ గారితో మాట్లాడంగానే వారంలో 5 రోజులు కొనుగోలు చేయాలని ఆదేశాలు ఇచ్చారు. అమలు జరుగుతుంది. స్లాట్ రిజర్వేషన్ కూడా 1200 క్వింటాలు ఒక్కొక్క మిల్లుకి ఇచ్చారు. ఒక్కొక్క బయరు ఒక్కొక్క రకంగా కొనుగోలు చేస్తున్నారు. సత్తెనపల్లిలో బాగుందనేమో ఇక్కడ రైతులు చెప్తున్నారు, గుంటూరులో బయరు బాగుంటున్నాడు అని చెప్తున్నారు, మర్రిపాలెం పత్తిపాడు సెంటర్లో బాగుంటున్నాడు అని చెప్తున్నారు. ఈ సమస్య ఇక్కడే ఉందని చెప్తా ఉన్నారు. ఈ బయరు దగ్గరే ఈ సమస్య ఉందని చెప్తున్నారు. అందుకనే కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాం. జీఎంతో మాట్లాడుతూ ఉన్నారు. నిబంధనలు సడలించి కొనుగోలు చేయమని చెప్తున్నాం. వచ్చిన పత్తిని వీలైనంత వరకు, మరీ డ్యామేజ్గా ఉంటే తప్ప వీలైన వరకు, రైతు కష్టాల్లో ఉన్నాడు, రైతు బాధలు వర్ణనాతీతం. మనం ఎంత కొనుగోలు చేసినా రైతు నష్టం భరించలేనిది, రైతు నష్టం పూడ్చలేనిది. కాబట్టి మనం కూడా కొంత లిబరల్గా వెళ్ళాలని పర్చేజ్ ఆఫీసర్ రమేష్ గారిని స్లాట్లో కూడా 30% ఎక్స్ట్రా ఇవ్వమంటున్నాం. 1200 క్వింటాలకు ఇస్తున్నారు ఒక్కో మిల్లు, 1200 క్వింటాలు రావటం లేదు. కాబట్టి 30% ఎక్స్ట్రా ఇస్తే 1200 క్వింటాలు కూడా సరిపడా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అదేవిధంగా రిజెక్ట్ లేకుండా అవకాశం ఉన్నంత వరకు, మరీ డ్యామేజ్ ఎక్కువ ఉంటే తప్ప రిజెక్ట్ లేకుండా ఒక క్వింటాల్కి ఎంత కౌడి వస్తుంది, ఒక క్వింటాల్ ఎంత డ్యామేజ్ ఉంటుందో బేరీజ్ వేసుకొని దాన్ని కూడా కొనుగోలు చేయమని మేము కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళాం. గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి, కన్సర్న్ మినిస్టర్ అచ్చెన్నాయుడు గారి దృష్టికి కూడా తీసుకెళ్ళటం జరుగుతుంది. సిసిఐ వాళ్ళతోటి కూడా అవసరమైతే ఒక మీటింగ్ ఏర్పాటు చేసి రైతులకు ఇబ్బందులు లేకుండా, చంద్రబాబు గారి ప్రభుత్వంలో, కూటమి ప్రభుత్వంలో రైతులు ఇబ్బందులు లేకుండా కొనుగోలు చేయాలని గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్తాను. కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా వాళ్ళతో ఒకసారి మీటింగ్ కూడా ఏర్పాటు చేసి నిబంధనలు సరళతరం చేయమని కూడా ముఖ్యమంత్రి గారు కోరమని కూడా చెప్తాం. ప్రస్తుతానికైతే 3 రోజులు కొనుగోలు సెంటర్లు 5 రోజులు పెట్టమని చెప్పారు. ఇమ్మీడియట్ ఇంప్లిమెంటేషన్ జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ యొక్క కౌడి రిజెక్ట్ లేకుండా నామినల్ కౌడి 5 కిలోల లోపు ఉన్నటువంటి వాటిని కూడా రిజెక్ట్ చేస్తే రైతు అనేక ఇబ్బందులు గురి కాబడతారు. కష్టాల్లో ఉన్న రైతుని ఈ విధంగా చేయటం మంచిది కాదని పర్చేజ్ ఆఫీసర్ని కోరటం జరిగింది. పైనుంచి కూడా ఆదేశాలు వచ్చేటువంటి విధంగా ప్రయత్నం చేస్తాం. స్లాట్ రిజర్వేషన్ కూడా రైతులకు అనుకూలంగా చెయ్యాలి. రెండేంటి, రాష్ట్ర వ్యాప్తంగా స్లాట్ రిజర్వేషన్ ఇచ్చేటప్పటికీ దీనివలన కూడా కొంత ఇబ్బందులు అవుతాయి. ఓల్డ్ జిల్లా యూనిట్గా ఇవ్వాలని రైతులు కోరుతూ ఉన్నారు. ఏ జిల్లాకు ఆ జిల్లా ఓల్డ్ జిల్లా ఇస్తే ఆ జిల్లా పరిధిలో ఉన్న రైతులు అమ్ముకునేటువంటి దానికి వెసులుబాటు ఉంటుంది. కానీ కూటమి ప్రభుత్వం ఏంటంటే ఒక బ్రాడ్గా థింక్ చేశారు, రాష్ట్రంలో ఎక్కడైనా అమ్ముకోవచ్చని. కాబట్టి దానివల్ల కొంత రైతులు కోరుతూ ఉన్నారు. కానీ ఇవన్నీ సమస్య కాదు. పర్చేజ్ ఆఫీసర్ కొంత లిబరల్గా పోతే రోజుకు 1200 క్వింటాల్ 30% ఎక్స్ట్రా స్లాట్ బుకింగ్ ఇస్తే అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చినా పరిష్కారం అవుతాయి. కాబట్టి ఆ దిశగా కలెక్టర్ గారికి చెప్పారు, జీఎం గారి దృష్టికి మాట్లాడి చేస్తామన్నారు. ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్ళి ఒకసారి కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాలో రివ్యూ చేసి రైతుల యొక్క సమస్యలు ఏదైతే మా దృష్టికి వచ్చినాయో, రెండోది, మూడోది, ఇంకోటి బోరాలు వద్దు, మాకు లూజే తేవాలంటున్నారు. గతంలో ఎప్పుడు లేదు ఇది. ఏది ఏమైనా ఇది రైతు పక్షపాతి ప్రభుత్వం. రైతులు ఇబ్బంది పడటానికి వీలు లేదు. ప్రకృతి వైపరీత్యం వచ్చిన దృష్ట్యా రైతులు నష్టపోయారు. ఇదే మిషన్లు తయారు చేసేది కాదు. పండించిన రైతు కష్టాలు తెలుస్తాయి. సీసీఐ బయటకు ఏం తెలుస్తాయి? వాళ్ళు వాళ్ళ గైడ్లైన్స్ ఫాలో అవ్వాలనేది వాళ్ళకు ఉంటుంది, లేకపోతే మా ఉద్యోగం పోద్దని ఆయన చెప్తున్నాడు. ఏది ఏమైనా గౌరవ ముఖ్యమంత్రి గారి సమక్షంలో ఒక మీటింగ్ జరపాలనేది ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాం. ఇష్యూస్ అన్నీ ఏ విధంగా పరిష్కారం చేసి రైతులను ఆదుకోవాలనో, రైతుల కష్టాల నుంచి ఉన్న పండించిన పత్తిని ఏ విధంగా కొనుగోలు చేయాలనో, రాబోయే ఇప్పటి వరకు 5 సెంటర్లు ఉన్నాయి చిలకలూరుపేటలో. 5 12 6,000 క్వింటాలు రోజుకు కొనాలి. రోజుకు 6,000 క్వింటాలు కొంటే సమస్య పరిష్కారం అవుతుంది. కానీ ఇప్పటికీ 40,000 క్వింటాలే కొన్నారు.
60 నుంచి 70 వేల క్వింటాలు కొనాల్సిన పరిధిలో 40,000 క్వింటాలు కొనటం వలన ఒత్తిడి పెరుగుతూ ఉంది. ప్రైవేటు వ్యాపారులు కొనే పరిస్థితి లేదు, ప్రైవేటు వారు గిట్టుబాటు కావటం లేదు. కాబట్టి 8,100 రూపాయలు రావాలని రైతులు ఇక్కడికే వస్తున్నారు. కాబట్టి ముఖ్యమంత్రి గారి దృష్టికి రైతుల సమస్యలు తీసుకెళ్ళి వీలైనంత త్వరగా కొన్ని నిన్ననే పరిష్కారం చేశాం. కలెక్టర్ గారు కూడా చొరవ తీసుకొని ఎప్పటికప్పుడు యాక్టివ్గా చెప్తా ఉన్నారు. కలెక్టర్ గారు స్పాట్లో చెప్పారు రమేష్ గారికి, కొంత పర్చేజ్ చేయాలి, నీకు నష్టం రాకుండా లెస్ పెట్టి కూడా కొనమన్నారు. ఒక మంచి కలెక్టర్ మన పల్నాడు జిల్లాకు ఉండటం కూడా కొంతమేరకు ఎక్కడెక్కడే పరిష్కారం అవుతున్నాయి. అన్ని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లకుండా కొన్ని కలెక్టర్ లెవెల్లో పరిష్కారం అవుతున్నాయి. కానీ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి పరిష్కారం చేస్తాం. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా రైతు సమస్యల పట్ల వెంటనే స్పందించి పరిష్కారం చేసేటువంటి దిశగా మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఉన్నారని కూడా నేను తెలియజేస్తున్నాను.